హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసేది ఒక్క బీజేపీ పార్టీనేనని బీజేపీ భువనగిరి జిల్లా అధ్యక్షుడు ఉట్కూరి అశోక్ గౌడ్ అన్నారు. ఇటీవల నూతనంగా అధ్యక్షుడిగా నియామకమైన ఆయన నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించి మాట్లాడారు. ముందుగా భువనగిరిలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. కట్టబెట్టిన పదవికి కట్టుదిట్టంగా ఉంటూ పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తానన్నారు. పదవికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భువనగిరి మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, కాసం వెంకటేశ్వర్లు, బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు పాషం భాస్కర్, జిల్లా ప్రధాన కార్యదర్శి చంద మహేందర్ గుప్తా, ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ అధ్యక్షులు చందుపట్ల వెంకటేశ్వరరావు, భువనగిరి పట్టణ అధ్యక్షుడు రత్నపురం బలరాం, పడాల శ్రీనివాస్, వేముల అశోక్, రచ్చ శ్రీనివాస్, కాదూరి అచ్చయ్య, నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
నేను భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత బాధ్యత తీసుకునడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర నాయకులు రామచంద్రన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా మాజీ పార్లమెంటు సభ్యులు డాక్టర్ బూర నర్సయ్య గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బిఎస్ రవణ గారికి, ఒంటిపేట సీనన్న గారికి, పడాల సీనన్న గారికి, దళిత మోర్చా నాయకులు పేర్ల అశోక్ గారికి, మరి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు చంద్రపట్ల వెంకటేశ్వరరావు గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, నా సహచర మిత్రులు జిల్లా ఆఫీస్ బేరర్లందరికీ, అదేవిధంగా భువనగిరి పట్టణ శాఖ అధ్యక్షులు బలరాం గారికి, మరి వారి కమిటీకి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైన మహిళా పురుషులందరికీ, మా యొక్క పత్రికా విలేకరులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో సామాన్య కార్యకర్త కూడా బీజేపీ జిల్లా అధ్యక్షుడు కావచ్చనే సంకేతం ఇచ్చి నాకు జిల్లా పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఉత్తమ్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి, పార్లమెంటు సభ్యులు లక్ష్మణ్ గారికి, మరి రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, మరి నల్లగొండ జిల్లాలో సిద్ధాంతం కోసం అసువులు బాసిన మరి వైకే బాబాయ్ గారికి, ఏటూరి సీనన్న గారికి, అదేవిధంగా నక్సల్ చేతిలో బలైపోయిన మన చాడా సీనారెడ్డి గారికి అందరికి కూడా మనసు నివాళులు అర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా సహకరించినటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, పూర్తి స్థాయి కార్యకర్తలకు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకత్వానికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అందరూ కూడా అందరికి కూడా చెప్పవలసిన విషయం ఒకటే. ఈరోజు మిత్రులారా, కార్యకర్త అందరిలో కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ అధ్యక్ష పదవి వచ్చిందంటే ఒక ఉట్కూరి అశోక్ గౌడ్ కాదు, ఒక సామాన్య కార్యకర్త ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అధ్యక్ష పదవి వచ్చడానికి సంకేతం ఇది. ఈ యొక్క కార్యకర్తల ప్రభావం అని ఈ సభాముఖం మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది అడిగారు, పదవి ఎప్పుడు తీసుకుంటున్నారు, ఎమ్మెల్సీ అడ్డం వచ్చింది. చాలా మంది కార్యకర్తలు అన్నారు, అన్న ఎప్పుడు కార్యక్రమాన్ని. చాలా మంది మిత్రులు అడిగారు, పత్రికా విలేకరులు అడిగారు, ఏ విధంగా చేస్తున్నాం కార్యక్రమాన్ని. అందరికీ ఒకటే విషయం చెప్పిన, మా పాశం భాస్కర్ అన్న జిల్లా అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నడుస్తుంది, వారి ఆధ్వర్యంలోనే కార్యక్రమం ఉంటుంది అని చెప్పుకొని ఒక వ్యూహం చేసుకున్నాం. ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా బూత్ స్థాయి రావాలి, మరి వ్యవస్థ చేద్దామా అన్నారు. మేము కొంతమంది నాయకులు మా మండలం చూసుకుంటే భాస్కర్ ఒకటే మాట అన్నాడు, ఎక్కడ కూడా వ్యవస్థ రాదు, వ్యవస్థ ఇవ్వద్దు, కార్యకర్తలు అందరూ స్వచ్ఛందంగా రావాలి అనే నినాదంతో స్వచ్ఛందంగా వచ్చిన కార్యకర్తలు ఈనాడు ప్రవాహంలో చూసాం. ఈనాడు యాదగిరి గుట్ట నుంచి భువనగిరి వరకు కూడా మనం రానున్న రోజుల్లో స్థానిక సంస్థలు విజయటంకం మోగించడానికి సంకేతం కూడా భువనగిరి జిల్లాలో ఈ సమావేశంతో ఇచ్చిన సంగతి కూడా నేను ఈ విధంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాసమన్న అన్నట్టు నేను సామాన్య కుటుంబం నుంచి వచ్చిన, ఒక వ్యవసాయదార కుటుంబం. మా నాన్న హోటల్ నడిపేవారు. నేను కళ్ళు గీత కార్మిక వృత్తి, కళ్ళు అమ్మి ఇంటర్మీడియట్ ఇదే భువనగిరిలో చదివిన. మా వెనుక రాజకీయ వారసులు లేరు. భారతీయ జనతా పార్టీలో 80% రాజకీయ వారసులు లేని నాయకత్వం ఉంటుందని నేను ఈ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో కూడా చెప్పిన. అదేవిధంగా నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసినప్పుడు ఇక్కడ ఉన్న సీనన్న కరీంనగర్గా ఉండే చాలా ఉద్యమాలు చేసినాం. ఎక్కడ కూడా ఎవరికి సరెండర్ కాకుండా టీఆర్ఎస్ నుంచి జేఎస్ కేడర్ 3 సార్లు మారినా ఓకే బీజేపీ నుంచి నేనే ఉన్నా. అక్కడ తెలంగాణ ఉద్యమం కీలక పాత్ర పోషించి ఆనాడు తెలంగాణ ఉద్యమం నడపడానికి సీనన్నతో కలిసి పనిచేసిన. ఆనాడు ఆ ప్రజల మండలంలో ప్రజలందరికీ దగ్గరై ఎన్ని కేసులు పెట్టినా ఏమి చేసినా మా గ్రామంలో మా క్యాడర్ను కాపాడుకుంటూ నేను ఒక జెండాను నమ్ముకొని ఎజెండాతో ముందుకెళ్ళి ఈనాడు ఈ స్థాయికి రావడం జరిగింది.
నిజంగా కూడా మా మండలంలో ఉన్న కార్యకర్తలు, మా గ్రామంలో ఉన్న కార్యకర్తలు మూడు తరాలు పనిచేసిన నేను. ఒక కుటుంబంతో ముగ్గురితో సంబంధాలు ఉన్నాయి. ఒక 15-20 కుటుంబంతో ఏ విధంగా చెప్తాను వినండి. వాళ్ళ తండ్రితో కలిసి పనిచేసిన, వాళ్ళ కొడుకు నాకు 5-10 ఏళ్లతో తేడాతోని వాళ్ళతో పనిచేసిన, వాళ్ళ కొడుకులు సంఘంలో ఏ కార్యక్రమం పోయినా, సంఘ కార్యక్రమాలు అటెండ్ అయితే నేను ఏ గల్లీకి పోయినా జై శ్రీరామ్ బాబాయ్, జై శ్రీరామ్ పెద్దడాడి, జై శ్రీరామ్ అన్న అన్న చిన్నతనం కూడా నాకు జై శ్రీరామ్ చెప్తుంటే నాకు అంతకన్నా ఎక్కువ గర్వం, అంతకన్నా ఎక్కువ ఏముందని నాకు నేనే ఒక్కొక్కసారి మురిసిపోయేవాడిని. అటువంటి క్యాడర్ మా రాజాపేటలో ఉంది. అటువంటి ప్రజలు కూడా ఏ పార్టీలో ఉన్నా అశోక్ గౌడ్ని ఆశీర్వదించే జనం మా రాజాపేట మండలానికి నేను ఆ విధంగా నేను రుణపడి ఉన్నా. కాంగ్రెస్, అప్పుడున్న తెలుగుదేశం, టీఆర్ఎస్ ఒక వర్గం, మూడు పార్టీలు ఒకటై ఈనాడు యాదాద్రి భువనగిరి జిల్లా ఉమ్మడి పవర్లూమ్ అసోసియేషన్ ప్రెసిడెంట్, మా దగ్గర పద్మశాలి కమ్యూనిటీ కూడా ఎక్కువ, 700-800 ఓట్లు ఉంటాయి. ఆ కమ్యూనిటీ నుంచి మూడు పార్టీలు కలిసి అక్కడ క్యాండిడేట్ పెట్టాయి. నేను ఒక్కనే, నా వెనక మా రాముడి సైన్యం నేనే ఉన్నాం. అందరు కూడా ఏ గల్లీకి తిరిగినా ఎక్కడ చూసినా నువ్వు గెలుస్తావు పో, నువ్వు గెలుస్తావు పో, ఆ డబ్బులు ఉన్నాయి, నాకు డబ్బులు లేవు. చివరకు మా క్యాడర్, మన క్యాడర్ కూడా అసలు ఎందుకంటే డబ్బుల విషయం చెప్పాలి కాబట్టి చెప్తున్నా. మన క్యాడర్లు కూడా చాలా మంది అరే పైన పెద్దోడు ఉన్నాడు, అందరు లీడర్లు అందరు వన్ సైడ్ అయ్యారు, మూడు పార్టీలు ఒకటి సైడ్ అయినాయి, మనం ఎట్లా గెలుస్తాం, మన దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎన్ని డబ్బులు కావాలి, ఇన్ని కావాలి, అన్ని ఉన్నాయన్న, నా దగ్గర రూపాయి లేదు, ఒక్క రూపాయి లేదు. కానీ అక్కడున్న సందర్భంలో బట్టి నాకున్న రాజకీయ చరిత్రకు ఒక ఆయన దమ్ముంటే ఎవరు నిలబెట్టి అశోక్ నిలబడాలి అన్నారు. మహిళ ఉంది, నేను నిలబడని అనుకున్నా, నిలబడుతున్న అశోక్ పైన చెప్పినాం, నిలబడ్డా, కార్యకర్తలను సమావేశం పెట్టాం, రంగంలో దిగినాం. ఒక 5 నిమిషాలు, ఎందుకంటే అందరూ మన్నించాలి, నిజంగా కూడా అందరికి అసౌకర్యంగానే ఏర్పాటు చేసినాం, ఫంక్షన్ అనుకున్నాం, కానీ దయచేసి అందరూ కూడా మన్నించాలి. ఇక చిన్న వేరే అక్కడిక్కడ ఇబ్బంది అవుతుంది, ఇక్కడే ఏర్పాటు చేసాం. దయచేసి వచ్చే క్యాడర్ కూడా మన్నించాలి. ఒక 2 నిమిషాలు ఓపిక పడితే సమావేశం ముగిద్దాం. ఆ ఉన్న సందర్భంలో కొంచెం స్టార్ట్ చేస్తాను. 1996లో గ్రామ పంచాయతీ సభ్యుల నుంచి ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ మా రాజాపేట మండల ఆశీర్వాదం, మా యొక్క కార్యకర్తల ఆశీర్వాదం, పార్టీ అధిష్టానం ఆశీర్వాదం, లక్ష్మీ నరసింహ ఆశీర్వాదంతో ఈనాడు ఈ యొక్క స్థాయికి వచ్చిన ఈ స్థాయి కూడా రేపు రేపు కూడా ముందుకు వెళ్ళడానికి ప్రతి ఒక్క సీనియర్ నాయకులు అందరూ కూడా సహకరిస్తారని పేరు పేరున అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈ యొక్క అశోక్ గౌడ్ సక్సెస్ అయిందంటే ఒక మీరు సక్సెస్ అయినట్టు, జిల్లా పార్టీ సక్సెస్ అయిందంటే మీరు సక్సెస్ అయినట్టు. రాబోయే ఎన్నికల్లో ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి బూత్ నుండి ప్రాతినిధ్యం వహించాలి, ప్రతి మండలంలో ప్రాతినిధ్యం వహించాలి. జిల్లా పరిషత్లో యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించడానికి శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తాను. మీరందరూ రెడీనా? మీరందరూ రెడీనా? మీరందరూ రెడీ అయితే ఒక్కసారి అందరం కలిసి రెండు చేతులు ఎత్తి చెప్పాలి. నేను రెడీ, మీరు రెడీనా? నేను రెడీ, మీరు రెడీనా? అందరికీ కూడా ధన్యవాదాలు. నా శక్తి వంచన లేకుండా మీకు ఏ ఆపద వచ్చినా నా వంతు కృషి తప్పకుంటుంది. అదేవిధంగా నేను ఏ యొక్క నా వల్ల ఏదైనా చిన్న పొరపాటు జరిగిన పెద్దలు అందరూ కూడా నాకు చెప్తే నేను సరి చేసుకుంటాను. అదేవిధంగా అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోదాం. అందరూ కూడా నాకు పూర్తిగా సహకారం అందిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి భువనగిరి పట్టణ శాఖకు అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం భాగస్వామి అయినటువంటి భువనగిరి టీంకు, ముఖ్యంగా యాదగిరి గుట్ట, నేను జనరల్ సెక్రటరీ అయినా కాబట్టి యాదగిరి గుట్ట వేదికగా చేసుకొని ప్రతి కార్యక్రమం యాదగిరి గుట్ట స్టార్ట్ చేశా. యాదగిరిగుట్ట అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ నేను ముగిస్తున్నా.
కానీ రాష్ట్ర రాజకీయ పరిస్థితుల విషయంలో చాలా స్పష్టంగా అనేక విషయాలు మాట్లాడారు. నాకు భువనగిరి జిల్లా ఇప్పుడు అయింది, కానీ గతంలో నా సొంత జిల్లా అంటే నాది కూడా నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా. నాకు ఆ రోజుల్లో గుర్తుంది, నేను యువ మోర్చాలో ఉన్నప్పుడు మన రవీందర్, నేను అప్పుడు యువ మోర్చా స్టేట్ సెక్రటరీ ఉంటే రవీందర్ అప్పుడు జిల్లా అధ్యక్షుడు ఇక్కడ యువ మోర్చా. మేము నల్గొండ జిల్లాలో ఎర్రటి ఎండ, ఎండాకాలంలో సైకిల్ వేసుకొని ఊళ్ళు తిరిగేది. సైకిల్ వేసుకొని నేను హైదరాబాద్ నుంచి ఆర్టీసీ బస్ ఎక్కి నల్గొండ వస్తే, ఆయన భువనగిరి నుంచి నల్గొండ వస్తే అక్కడ కలిసి మీ సైకిల్ మీద ఊళ్ళో తిరిగి మెంబర్షిప్ చేయించారు ఆ రోజు. మరి అప్పటికి ఇప్పటికి పార్టీ మారింది, పార్టీ స్వరూపం మారింది, కార్యకర్తలు వచ్చారు, చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఏ విధంగా ఉందంటే, ఆ రోజు ఇంతకుముందు కాసం చెప్పినట్టు నల్గొండ జిల్లా ఫస్ట్ నల్గొండ టౌన్ చైర్మన్షిప్ బీజేపీకి వస్తే అదొక పెద్ద ప్రపంచం పెద్ద ఒక న్యూస్ అయిపోయింది. అది బీజేపీ సౌత్లో ఒక మున్సిపల్ చైర్మన్ గెలిచిందని. అటువంటి ఒక రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ పెరుగుతూ ఉన్నది, కార్యకర్తలు పెరుగుతూ ఉన్నారు, మనం విస్తరిస్తూ ఉన్నాము. ఇప్పుడు రాబోయే రోజుల్లో దక్షిణ తెలంగాణ అంటే మహబూబ్ నగర్, నల్గొండ, వరంగల్, ఖమ్మం ఈ 4 జిల్లాల్లో కూడా భారతీయ జనతా పార్టీ పెరుగుతూ ఉన్నది. తప్పకుండా రాబోయేటటువంటి ఏ ఎన్నికలు వచ్చినా కూడా, అది స్థానిక ఎన్నికలు కానివ్వండి, మామూలు ఎన్నికలు కానివ్వండి, భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలుస్తుంది. ఈ యొక్క దక్షిణ తెలంగాణ వల్లనే రేపు బీజేపీ అధికారంలో వస్తుందని చెప్పేసి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీట్లు ఇచ్చారు, అధికారం ఇచ్చారు. కానీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ సమస్యలు మర్చిపోయి, తెలంగాణలో ఉన్నటువంటి ఒక ప్రజల్ని మర్చిపోయి కేవలం ఢిల్లీ ప్రయాణం మాత్రమే చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఒక నాయకులకు వాటాలు ఇచ్చుకుంటూ ఇక్కడ 20% అయితే ఆ 20%లో 50% ఢిల్లీ రాజకీయ నాయకులకు వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటూ ఈరోజు వాళ్ళు కాలం గడుపుతున్నటువంటి ఒక సమయంలో తెలంగాణ ప్రజలు ఈరోజు ఒక మంచి పరిపాలన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చారు. రెండు పార్టీలను కూడా తెలంగాణ ప్రజలు చూశారు, రెండు పార్టీలను కూడా విసిగించిపోయారు, రెండు పార్టీలు కూడా తెలంగాణకు దగా చేసింది. కాబట్టి కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే రాజకీయమైన ప్రత్యామ్నాయం తెలంగాణలో అనే విషయాన్ని కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు గుర్తించారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం, రాబోయే రోజుల్లో నరేంద్ర మోదీ గారు చెప్పినట్టు మహిళలకు దాదాపు 30% చట్టసభల్లో వారికి రిజర్వేషన్ రాబోతా ఉన్నాయి. మరి ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఈ ధైర్యం చేయలే. కానీ నరేంద్ర మోదీ గారు నా ఒక మహిళా లోకానికి నారీ శక్తి, ఈరోజు నారీ శక్తి వందన కింద ఈ దేశంలో చట్టసభల్లో 33% రిజర్వేషన్లు పెట్టి రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు అనేక అవకాశాలు కూడా రేపు రాబోయే చెప్పే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను మిత్రులారా. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణలో పెరుగుతూ ఉన్నది. ఇతర వర్గాల్లో కూడా, మహిళా వర్గాల్లో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్ల విశ్వాసం కలుగుతూ ఉంది. ఇంతకుముందు కాసం వెంకటేశ్వర గారు చెప్పినట్టు వెనకబడినటువంటి ఓబీసీ వర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ పట్ల విశ్వాసం పెరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కారణము మనకు రాబోయే రోజుల్లో మంచి రోజులు ఉన్నాయి. కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా మీ అందరూ కష్టపడితే డెఫినెట్గా మనం ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో అన్ని అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా రేపు రాబోయేటటువంటి యొక్క స్థానిక ఎన్నికల్లో మంచి పరిణామం వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ చివరికి కలిసికట్టుగా పనిచేద్దాం, మన మధ్యన మనస్పర్ధలు లేకుండా పార్టీని ఏకగ్రతతో ముందుకు తీసుకుపోయి రేపు విజయ ఒక పేరుని కూడా యాదాద్రి జిల్లాలో మనం మోగిస్తామని చెప్పేసి దానికి మన అశోక్ గౌడ్ గారి యొక్క నాయకత్వంతో మనందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, చివరికి సీనన్ అన్నాడు, అశోక్ గౌడ్ చూస్తే బక్కగా ఫిట్గా ఉంటాడు, మళ్ళీ ఏం చేస్తున్నారంటే చాలా స్ట్రాంగ్ అని చెప్తున్నారు. అవసరం లేదు. మనం చూసాం లాల్ బహదూర్ శాస్త్రి గారు ఏ విధంగా ఉండే, కానీ భారతదేశం ఒక ఇష్యూ వస్తే కొట్లాడిండు, యుద్ధం చేసిండు. అటువంటి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. మరి అటువంటి లాల్ బహదూర్ శాస్త్రిలో మన పార్టీలో చాలా మంది ఉన్నారు. ఏదో కొట్లాడాలంటే, అగ్రెసివ్గా ఉండాలంటే గుండీలు ఇప్పి కొట్లాడాల్సిన అవసరం లేదు. మన సిద్ధాంతం మీద మంచి నమ్మకం ఉంటే, కార్యకర్తలు ముందుకు తీసుకోపోయే సత్తా ఉంటే డెఫినెట్ గా రేపు భారతీయ జనతా పార్టీ ఈ యొక్క యాదాద్రి జిల్లాలోనే కాదు, తెలంగాణలో కూడా గెలిచి అధికారం సాధిస్తుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
బీజేపీ, బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. और एक धक्का భువనగిరి పక్కా, और एक धक्का, और एक धक्का, అరే కూడా, अरे और एक धक्का, और एक धक्का,
पूरा तेलंगाना पक्का.
और एक धक्का. Any doubt? Thank you. ఈరోజు భువనగిరి జిల్లా అధ్యక్షుడిగా నూతనంగా నియమించబడినటువంటి ఉట్కూరి అశోక్ గౌడ్ గారి యొక్క ప్రమాణ స్వీకారంపై ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు రామచంద్రరావు గారు, కాసం వెంకటేశ్వర్ గారు, మాజీ అధ్యక్షులు పాశం భాస్కర్ గారు, మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక కింద ఉన్నటువంటి పెద్దలకు, ముఖ్యంగా మా సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. రెండు మూడు అంశాలు. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు పెడితే మాత్రం కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడం వందల 100% ఖాయం. అందులో ఎలాంటి డౌట్ లేదు. కాంగ్రెస్ పార్టీకి బీజేపీ ఇంకో పార్టీ ప్రతిపక్షం కాదు. కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్షం ప్రజలు. మన ఎవరో మీటింగ్ అంటే ఏ కాంగ్రెస్ పార్టీ ఎందుకు తిడతారు సార్, కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరు తిడుతుండే కదా, ఇక మీరు కూడా కొత్తగా ఎందుకు తిడుతున్నారని అంటున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు పెద్దలు మరి శ్రీనివాసరెడ్డి గారు పార్టీలోకి వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా సీనియర్ నాయకులు, ఆలేరు నియోజకవర్గం నుంచి రాజపేట మండలం, గతంలో మండల పార్టీ అధ్యక్షుడిగా చేయడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. ఇది శుభ సూచకం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకొరకు కాంగ్రెస్ గురించి మేము మర్చిపోదాం, కాంగ్రెస్ ఓడిపోతాం, మనం గెలుస్తామా లేదా అనేది ఇక్కడ టాక్. ఖచ్చితంగా మోడీ గారి యొక్క చరిష్మాతో కార్యకర్తలు, అగైన్ టెలింగ్, కార్యకర్తలు సంకల్పం ఉంటే వందల 100% వచ్చే ఎన్నికల్లో ప్రగతి భవన్లో, అసెంబ్లీలో, సెక్రటేరియట్లో, మరి ఈ యొక్క భువనగిరి కోట మీద కాషాయ జెండా ఎగరడం వందల 100% ఖాయం. ఎందుకంటే సింపుల్గా చెప్తున్నా, 119 సీట్లలో ఈరోజు దాదాపు 60 సీట్లు వందల 100% ఈరోజు పెట్టినా కూడా గెలుస్తాం. 60 సీట్లు ఖచ్చితంగా గెలిచేది. ఏ గ్రేడ్ ఏదైతే ఉన్నారో మనకు ఖమ్మము, వరంగల్, నల్గొండ వందల 100% ఎలక్షన్ అయ్యే టైంకు 6 నెలలు, సంవత్సరం ముందర కాంగ్రెస్ పార్టీ ఖాళీ అవుతుంది. అందరూ మన గేట్ల దగ్గర వచ్చి నిలబడతారు. ఎందుకంటే వాళ్ళకి క్లారిటీ ఉంది. కాంగ్రెస్ ఈరోజు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ బొమ్మ పెడితే ప్రజలు తిడతారనే భయంతోనే ఇప్పుడు కూడా చాలా మంది రెడీగా ఉండొచ్చు. ఈరోజు రేవంత్ రెడ్డి ఏం చేసినా కూడా సోకొకటి సమ్మొకటి. నేను వచ్చేటప్పుడు పెద్ద పెద్ద బిల్ బోర్డు హోర్డింగ్ చూసిన, మహిళా దినోత్సవం, ఏంటి సోలార్ ప్యానల్స్. సోలార్ ప్యానల్స్ ఎవరు ఇస్తున్నారండి? సోలార్ ప్యానల్స్ ఒక్కొక్క ఇంటి మీద 79,000 సబ్సిడీ ఇచ్చేది మోడీ గారు. ఏది బిజిలీ ముక్త్ సూర్యఘర్ స్కీమ్ కింద ఇచ్చేది మోడీ గారు, బోర్డు పెట్టుకునేది రేవంత్ రెడ్డి గారే. నేను చెప్పదలుచుకున్నాను, రేవంత్ రెడ్డి ఇప్పటికే 42 సార్లు ఢిల్లీ పోయిండు, 42 సార్లు ఢిల్లీ పోయిండు. రేపు చెప్దాం అనుకున్నాం ప్రెస్ మీట్ పెట్టి, ఊరికే సెక్రటేరియట్ కూడా ఢిల్లీ మీద పెట్టుకుంటే ఇక్కడ వాడు వీకేది ఏం లేదు. అక్కడ పోయేసి మంత్రివర్గం చుట్టూ అడిగితేనే ఏమైనా ఇస్తే డెవలప్ అవుతా, లేకుంటే ఇక్కడ జీరో డెవలప్మెంట్. కాబట్టి ఖచ్చితంగా రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో గతంలో గురించి ఇంత పెడితే గెలుస్తాము, సర్పంచ్ ఇంత పెడితే గెలుస్తాము, ఎంపీటీసీకి ఇంత ఖర్చు అవుతుంది అనేది పక్కన పెట్టి వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ నుంచి మున్సిపల్ కౌన్సిలర్ వరకు వందల 100% మాత్రం మనం పోటీ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మోడీ గారి బొమ్మే మనకు 1000 రూపాయలు, మోడీ గారి బొమ్మే మనకు 1000 రూపాయల నోటు.
అందుకని దయచేసి స్థానిక ఎన్నికలకు మాత్రం నిర్లక్ష్యం చేయకుండా వాళ్ళు ఇంత పెడతారు, మన వాళ్ళు ఇంత ఉండరు. ఒక్కసారి గవర్నమెంట్ వస్తే మనం కూడా ఆర్థికంగా స్థిరపడతాం. ఇప్పుడు ఎట్లా ఉందంటే పెళ్ళైతే పిచ్చి కుదరదు, పిచ్చి కుదిరితే పెళ్లి కాదు. అట్లనే మనం పవర్లో రావాలంటే కార్యకర్తలు పనిచేస్తే ప్రజలు ఓటర్లు వేయడానికి రెడీ ఉన్నారు కాబట్టి ఈరోజు చాలా కలకలగా ఉంది. అందుకొరకు ఈ మాత్రం కార్యకర్తలు పనిచేస్తే రోజుకు ఒక 15 minutes to 30 minutes, 15 నిమిషాల నుంచి 30 నిమిషాలు రోజుకు తమ తమ క్షేత్రాల్లో బూత్లో పనిచేస్తే 100% గెలుస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నూతన అధ్యక్షులు కూడా పాత కొత్త అని తేడా లేకుండా వీలైనంత వరకు కొత్త వారిని కూడా జాయిన్ చేసుకునే ప్రయత్నం చేస్తూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు ఇప్పటి నుంచి సంసిద్ధం కావాలని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.
Utkuri Ashok గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మన కార్యక్రమానికి మార్గదర్శనం చేయడం కోసం ఇచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ కాస వెంకటేశ్వర గారికి, అట్లాగే మాజీ ఎమ్మెల్సీ పెద్దలు గౌరవనీయులు రామచంద్రరావు గారికి మా అందరి తరఫున భారతీయ జనతా పార్టీ నల్గొండ యాదాద్రి భువనగిరి జిల్లా తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. 2 నిమిషాలు భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా నేను గత 2-3 సంవత్సరాల నుంచి నేను మీ అందరితో కూడా చాలా మందితో అంటా ఉన్నా, కొత్త రక్తం రావాలి, యువకులను రావాలి, గ్రామీణ ప్రాంతాల నుంచి యువతను తీసుకొచ్చి నాయకత్వ లక్షణాలు అప్పచెప్పాలని. కానీ నా అదృష్టము మంచిగుంది కాబట్టి నాకు 10 సంవత్సరాలు 10 నెలలు అవకాశం ఇస్తే నాతోనే అఖిల భారత స్థాయి పార్టీ ఒక నిర్ణయం తీసుకొని 60 సంవత్సరాలకు చేసి కొత్త వాళ్ళు రావాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. నేను అఖిల భారత పార్టీకి యాదాద్రి భువనగిరి జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే మీ అందరితో కూడా మనవి చేస్తాం, ఇంత పెద్ద ఆశీష జనవాహిని కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మీ అందరూ కూడా ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలుసు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అట్టడుగు స్థాయి ఉన్నవారికి పార్టీ జెండా పట్టుకొని కష్టపడి పనిచేసే కార్యకర్తకు ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయదు, చేస్తుందని నిరూపించి యాదాద్రి జిల్లా నుంచే నిరూపించి మన ఊట్కూరు అశోక్ అన్నకు జిల్లా పరిస్థితి. దానికి గాను జిల్లా తరఫున పార్టీ తరఫున మేము తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. మీరందరూ కూడా అదే విధంగా పార్టీ కోసం నిరంతరం కృషి చేయాల్సిన అవసరం కూడా ఉందనేది కూడా మీ అందరి ద్వారా ఎన్నికలలో మీ అందరిని చూస్తలేడు, మమ్మల్ని చూడలేదు, అధ్యక్షుడు చూడలేదు, నమస్తే పెట్టలేదు అని అనుకోకండి. అసలు అశోక్ గారు ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా ఈ అధ్యక్ష బాధ్యత వస్తుంది. మీరు కూడా అదే విధంగా పనిచేయండి, పార్టీని బలోపేతం చేయండి, పార్టీ కోసం పనిచేయండి, నిరంతరంగా కృషి చేయండి. ఎవరిని కూడా నిర్లక్ష్యం పార్టీ చేయదు, అందరినీ గ్రహిస్తుంది, గ్రహిస్తుంది. ఇవాళ మనం జిల్లా నుంచి ప్రారంభం చేసింది అనేది కూడా ఇది శుభసూచకం అనేది కూడా మీ అందరి ద్వారా మనం అదే లక్ష్యంగా పనిచేయండి. అదే లక్ష్యంగా పనిచేస్తేనే మనం పార్టీ కోసం చేయాలి. ఇవాళ గ్రామ గ్రామాన కూడా మనందరూ కూడా రాష్ట్ర పార్టీ నిర్ణయాన్ని ఇవాళ సాధారణ జనం కూడా, ఇవాళ ప్రజలు కూడా అందరూ కూడా ఒకటి గ్రహిస్తున్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీలో కష్టించి పనిచేసే వ్యక్తికి ఇవాళ బాధ్యతలు అప్పగించిన గొప్ప పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ కూడా. మీరు అందరూ కూడా సూచనలు గ్రహించాలి. ఎక్కడ కూడా మీరు అనుకుంటున్నారు గ్రామాలలో పనిచేసే వాళ్ళని గుర్తుపట్టరని అనుకుంటున్నారేమో, కానీ పార్టీ అందరినీ కూడా గుర్తుపడుతుంది. అదే లక్ష్యంగా అందరికీ బాధ్యతలు వస్తాయి. మనం అఖిల భారత స్థాయి నుంచి కూడా అదే రకంగా వచ్చింది, అదే రకంగా వస్తుంది. మన జిల్లా నుంచే ప్రారంభించిండ్రు. ఇవాళ అట్టడుగు స్థాయి నుంచి కూడా ఎవరు వచ్చినా పని చేసే వాళ్ళందరికీ కూడా అవకాశం వస్తుంది అనేది కూడా ఆశతో పనిచేయండి. ఆశతోని కాదు మనం చేసేది, ఆశయం కోసం పనిచేయాల్సిన అవసరం ఉందనేది కూడా మీ అందరూ కూడా మనవి చేస్తూ మరొకసారి మనకు జిల్లా అధ్యక్ష బాధ్యతలు నిర్వహించినటువంటి, బాధ్యత తీసుకున్నటువంటి అశోక్ అన్న గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తాం. నాకు రాష్ట్ర పార్టీ జిల్లా బాధ్యత ఇచ్చినాక అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసినాం. పార్టీ దృష్టిలో మీ అందరినీ కూడా ఏదన్నా చిన్న పొరపాట్లు ఏదన్నా అన్నా కూడా కుటుంబ సభ్యునిగా మీ అందరూ కూడా మన్నిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా అన్ని రకాల అన్ని వేళల అశోక్ అన్న కూడా అందరం కూడా అండదండలు ఉండి సహకరించి సహాయం చేసి పార్టీని గ్రామ స్థాయి నుంచి విస్తృతంగా చేయాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. దాంట్లో ముఖ్యంగా మీ అందరి మీద కూడా ఉందని కూడా మనం చేస్తా ఉన్నాం.